హాయ్ గాయస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజైతే మనం తోటకూరతో చుక్కకూరతో రెండు కలిపి పులుసు కర్రీ తయారు విధానం చూద్దామండి ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చక్కగా రక్తం పట్టిద్ది ఎన్నో పోషకాలు కూడా ఉంటాయి ఇందులో చక్కగా చుక్కకూరని కట్ చేసి కడిగి పెట్టుకుందాం చుక్కకూర తోటకూర శుభ్రంగా నీటుగా కడిగి పెట్టుకున్న చుక్కకూర తోటకూర కుక్కర్లోకి వేసేద్దాం కుక్కర్లోకి వేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం పెద్ద సైజు టమాటాలు ఒక రెండు తీసుకొని కట్ చేసి వేస్తున్నాం రెండు పచ్చిమిర్చి ముక్కలు పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం ఇవన్నీ వేసి మూత పెట్టేసి కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఐదు విజిల్స్ రాణించుకున్నాం చూడండి ఐదు విజిల్స్ వచ్చాక ఆవిరి ఎంత పోయిందో లేదో చూసుకొని చెక్ చేసుకొని మూత తీసి చూద్దాం చక్కగా ఉడికిపోయింది ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూను కారం వేసుకుందాం ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం దీన్ని చక్కగా మెదుపుకున్నాం మెత్తగా మెదుపుకోవాలి ఇది చూడండి ఈ విధంగా మెదుపుకొని కొంచెం అంటే కొంచెం చింతపండు రసాయనం వేద్దాం చూసారు కదా ఎంత పలచగా ఉందో చింతపండు గుజ్జు అవసరమైతే వేద్దాం లేదంటే దీన్ని స్కిప్ చేసేయచ్చు ఒకసారి కలుపుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ చేసుకుందాం రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాం పోపు దినుసులు జీలకర్ర వేసుకుందాం రెండు ఎన్ను దంచి పెట్టుకున్న వెల్లుల్లి రమ్మలు ఉల్లిపాయ ముక్కలు తగ్గేపాకు ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై చేసుకున్నాం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాం ఈ పోపులోనే చూడండి చక్కగా ఫ్రై అయింది కదా ఈ పోపు అంతా ఈ తోటకూరలోకి చుక్కకూరలోకి వేసేద్దాం వేసి కలుపుకున్నాం ఇదంతా కలిపేసి చూడండి మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి ఒక్క ఉడుకు ఉడికే వరకు ఉడికించుకున్నాం